Hi hello welcome back to my channel friends. ఏంటంటే ఈరోజైతే కర్రీ ఏం చేయలేదండి. రాత్రి పప్పు ఉంటే ఆ పప్పు అడ్జస్ట్ అయిపోయి కోడిగుడ్డు పుల్ట అయితే చేయమన్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా కోడిగుడ్డు పుల్టను పప్పుతో అడ్జస్ట్ అవుదామని నేనైతే సింపుల్గా చేస్తానండి. అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో అయితే తీశాను. నేనైతే సింపుల్గానే చేసేస్తానండి. నాకైతే పెద్ద పెద్దగా ఏమీ అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయ్యి చేసేస్తాను. అవి ఉండాలి ఇవి ఉండాలని అయితే అనుకోను. నాకులాగే చాలామంది ఉంటారు కదండి, అన్నీ ఉండాలి అని కాకుండా ఉన్న వాటితో అడ్జస్ట్ అయ్యేవాళ్ళు, వాళ్ళ కోసం అయితే బాగా యూజ్ అవుద్దండి ఈ వీడియో. తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసుకోగలము అనుకుంటే నా వీడియోస్ అయితే బాగా ఉపయోగపడతాయి. ఒకసారి వెళ్ళి నా ఛానల్ కూడా చెక్ చేయండి. నేనైతే కడాయి తీసుకున్నాను, అందులో తగినంత నూనె పోసుకొని ఆనియన్స్ అయితే కట్ చేసుకొని అలాగే ఫోర్ మిర్చి కూడా వేసుకున్నానండి. చూసారు కదండి, అదిగోండి ఉల్లిపాయలు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్ద ఏమీ టైం కూడా పట్టదు. దీనికైతే ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు. ఒకళ్ళు అయితే కోడిగుడ్డు పుల్ట అంటారు, ఇంకొకళ్ళు అయితే ఉక్కిరి అంటారు. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో అయితే పిలుస్తూ ఉంటారు. చూసారు కదండి, ఇవైతే మగ్గిపోయినాయి. మ్యాక్సిమం కొంచెం దగ్గర పడిపోయినాయి కదా. టూ స్పూన్స్ అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే సాల్ట్ వేసుకుంటాను, బేగా కరిగిపోతుంది కాబట్టి ప్రతి దాంట్లో నేను సాల్టే వాడతాను, ఉప్పు అయితే వాడను నేను. దీన్ని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేస్తే అయిపోతుందండి, మగ్గిపోతుంది.
మాడిందిలేరా.
చూసారు కదండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. చూసారు కదండి, ఈ ఉల్లిపాయ అయితే మగ్గుతుంది. కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. ఇంకొంచెం మగ్గితే సరిపోతుంది. మగ్గిపోయిందండి. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. ఉల్లిపాయ అయితే బాగా మగ్గిపోయింది, పచ్చిమిరపకాయ ఉల్లిపాయ అయితే. చూపిస్తాను చూడండి మీకు ఏ కలర్ రావాలనేది.
ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే కలర్ కలర్ అయితే సరిపోతుంది.
ఇదిగోండి, ఆ కలర్ వస్తే సరిపోతుంది. ఉల్లిపాయ అయితే కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే.
ఫ్రై చేసుకుంటే పుల్టా అంటారు కొంతమంది, కోడిగుడ్డు ఉప్పిరి అంటారు.
ఇప్పుడు మనమైతే ఒక ఐదు గుడ్లు తీసుకుందామండి.
ఆమ్లెట్ చేసుకుంటే ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే నెక్స్ట్ ఏం చేయాలో చూసేద్దాం.
ఇంక ఇందులో గుడ్డు యాడ్ చేసుకొని కారం యాడ్ చేసుకుంటే ఈ పుల్ట అయితే రెడీ అయిపోతుందండి. ఇవైతే మంచి గుడ్లు. ఇదైతే కొంచెం డ్యామేజ్ అయినాయండి తెచ్చేటప్పుడు. పుల్టలోకి అయితే డ్యామేజ్ గుడ్డు అయితే సరిపోతుంది కదా, మంచి గుడ్డు అవసరం లేదు. అందుకే నేను డ్యామేజ్ అయితే ఫైవ్ గుడ్ల దాకా తీసుకున్నాను. చూసారు కదండి, చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో ఉల్లిపాయ అయితే. ఇప్పుడు ఇందులో అయితే ఈ గుడ్లు అయితే మనం యాడ్ చేసేసుకోవడమే, ఇంకేమీ లేదు. చూసారు కదండి, ఇలా గుడ్లు యాడ్ చేసేసుకోండి. కారం అయితే ముందుగా వేయనండి నేను, మరి మీరు ఎలా వేస్తారో తెలియదు. నేనైతే ఫస్ట్ అయితే కారం వేయను. గుడ్లు బాగా నీ స్మెల్ పోయేంత వరకు బాగా కలుపుకొని ఆ తర్వాత అయితే కారం యాడ్ చేస్తాను నేను. అప్పుడైతే బాగా పట్టుద్దని నాకు అదో ఫీలింగ్ అంతే.
చూసారు కదండి, కారం కూడా యాడ్ చేస్తాను. టూ స్పూన్స్ టూ స్పూన్స్ కారం యాడ్ చేశానండి. ఆ వీడియో అయితే స్కిప్ స్కిప్ అయిపోయినట్టుంది. చూసారు కదా, ఇప్పుడైతే ఇదైతే మ్యాక్సిమం అయిపోయింది. నేనైతే టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేశాను. మీరు కూడా అలా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మ్యాక్సిమం ఇదైతే అయిపోయింది. మా పిల్లలైతే ఏ కర్రీ ఉన్నా హ్యాపీ ఉండదు, కానీ కోడిగుడ్డు అనేటప్పటికి ఎక్కడలేని ఆనందం వచ్చేసి అన్నం పెట్టమంటే పెట్టలేదని వాడే పెట్టేసుకున్నాడు. పెట్టేసుకొని పప్పు వేయమ్మా అంటే పప్పు వేయడానికి అయితే వచ్చాను నేను. పప్పు వేసి కోడిగుడ్డు పుల్ట అయితే పెట్టి వేసి ఇచ్చాను వాడికి.
ఇదిగోరా.
చూసారు కదండి వాళ్ళ గంతులు చూడండి, వాడు ఆనందం చూడండి.
పర్లేదురా. రా మరి.
డ్రెస్ వేసుకోలేదు వీడియో తీసేస్తున్నానని, నువ్వు నన్ను తీయొద్దు అంటున్నాడు. నేను టీ షర్ట్ వేసుకొని వస్తాను అంటే నేను వీడియో తీయట్లేదురా అని అబద్ధం చెప్తున్నాను. అలాగే వీడియోకి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Bye bye.